హాయ్ అండి, welcome to my channel. ఎప్పటిలాగే ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకొచ్చాను. ఇక స్క్రీన్ పైన కనిపించే అమ్మాయి వివరాలు, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ అన్నీ మెయిల్ రూపంలో మా దగ్గరే ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఈ అమ్మాయి ఫోన్ నెంబర్ కావాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా దయచేసి నాకు కింద మెసేజ్ చేయండి. అలాగే మీ వివరాలను ఫోటోతో జతపరిచి నేను డిస్క్రిప్షన్లో పొందుపరిచిన మెయిల్కు మీ డీటెయిల్స్ అన్నీ పంపించండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఎటువంటి వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇక ఈరోజు మనకి మెయిల్ చేసిన ఒక అమ్మాయి డీటెయిల్స్ మీకు చెప్తాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న అమ్మాయి పేరు సమీరా. ఈవిడ వయసు వచ్చి 25 సంవత్సరాలండి. వీళ్ళు ఇంతకుముందు లక్నోలో ఉండేవాళ్ళంట. నార్త్ సైడ్ నుంచి ఇప్పుడు సౌత్ ఏరియాలోకి, అంటే హైదరాబాద్లో వీళ్ళు ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. వీళ్ళ నాన్నగారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, వీళ్ళమ్మ హౌస్ వైఫ్ అనే చెప్పారు. ఈవిడ కూడా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటండి. ప్రస్తుతానికి ఈవిడ కూడా హైదరాబాద్లోనే ఉద్యోగం చేస్తున్నారు. కాకపోతే వీళ్ళున్న ఏరియా నుంచి ఈవిడ వర్క్ చేసే ప్లేస్ దూరం కాబట్టి ఈవిడ వీళ్ళ కొలీగ్స్తో ఇద్దరితో కలిసి ఒక రూమ్లో ఉంటున్నాను అని చెప్పారు మనకి. ఈవిడ మనల్ని పెళ్లి కోసం సంప్రదించలేదండి. గమనించండి, పెళ్లి చేసుకునే వాళ్ళు ఎవరైనా అయితే ఈవిడ పెళ్లి చేసుకోననే చెప్పారు. ఫస్ట్ అయితే రిలేషన్లో ఉండి తిన్ని బాగా అర్థం చేసుకున్నవాడైతే పెళ్ళికి ఓకే చెప్తానని చెప్పారండి. ఈవిడకైతే 2-3 సంబంధాలు, పెళ్లి సంబంధాలు చూడడం జరిగింది. వాళ్ళు ఈవిడను రిజెక్ట్ చేశారు. దానికైతే చిన్న కారణం ఉంది అని చెప్పారు. ఈవిడ వీపు దగ్గర నుంచి మెడకు పైకి, మెడ దగ్గర నుంచి వీపు దాకా ఒక నల్లటి మచ్చ అయితే ఉందండి. దానికి వలన ఈవిడ హైనెక్ బ్లౌజుల్ని వేసుకుంటారట. ఆ కారణంగా ఈవిడకు పెళ్ళి ఇంకా కాలేదు. ప్రస్తుతానికైతే పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదని మనతో చెప్పారు. లివింగ్ రిలేషన్ కోసం సిద్ధంగా ఉన్నానని చెప్పారు. మీలో ఎవరైనా హైదరాబాద్ దగ్గరలో ఉన్నట్లయితే లివింగ్ రిలేషన్ కోసం ఈవిడను సంప్రదించవచ్చు. ఈవిడ నెంబర్స్, డీటెయిల్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి, లేదంటే డైరెక్ట్గా మెయిల్ చేయండి. ఇంత మంచి అమ్మాయిని ఒక మచ్చ కారణంగా వద్దనుకున్న వాళ్ళు నిజంగా దురదృష్టవంతులనే చెప్పాలి. ఈ అమ్మాయి మనతో మాట్లాడే విధానాన్ని బట్టి ఈవిడ చాలా మంచిగా అనిపించారండి. ఈవిడకు హిందీ బాగా వచ్చు, ఇంగ్లీషు బాగా వచ్చు, తెలుగు అయితే కొద్ది కొద్దిగా మాట్లాడతారు, పూర్తిగా స్పష్టంగా అయితే మాట్లాడలేరు. ఇంట్లో వాళ్ళకి తినకి తెలుగు పూర్తిగా అర్థమవుతుంది, కానీ మాట్లాడడం అయితే కొద్దిగానే వచ్చు.
ఈవిడ ఆ మచ్చ వలన చాలా ఇబ్బంది పడుతున్నారంట. ఆ మచ్చ వల్ల ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి ఈవిడ ఎక్కువగా బయటికి పార్టీలకి అని కూడా తిరగరంటండి. ఇంటి నుంచి ఆఫీస్కి, ఆఫీస్ నుంచి ఇంటికి తప్ప ఎక్కువ పార్టీస్కి, ఫంక్షన్స్కి కూడా ఎక్కువగా అటెండ్ అవ్వరంట. తిను రిలేషన్లో ఉండాలి అనుకునే అబ్బాయి కూడా సాఫ్ట్వేర్ అయి ఉంటే మంచిది అన్నట్లు ఈవిడ మనతో చెప్పారు. హైదరాబాద్ దగ్గరలో ఉండి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయితే మీరు ఈ అమ్మాయిని చక్కగా కాంటాక్ట్ చేయవచ్చు. ఈ అమ్మాయి డీటెయిల్స్ అన్నీ మన దగ్గరే ఉన్నాయి. వాటి కోసం మీరు మెయిల్ చేయండి. మరొక మంచి పెళ్లి సంబంధంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye. Thank you for watching.